ఇదండి నా జీవిత కథ అనేటువంటి ఒక వినూత్న ప్రయోగాన్ని ఆదరిస్తున్నటువంటి parasa Tv ప్రేక్షకులకు హృదయపూర్వక నమస్సుమాంజలి. నా అభిమాన విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక ఆశీస్సులు. ఈరోజు మూడవ భాగం బాల్య పర్వంలోకి ప్రవేశించాం. అసలు ఈ ప్రయోగం ఎందుకు అంటే, గొప్ప గొప్ప కవులు, నాయకులు, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది వాళ్ళ యొక్క ఆత్మకథను రాసుకోవడం జరిగింది. ఒక సామాన్య వ్యక్తికి కూడా అలాంటి భావన ఉండొచ్చు కదా, వారి యొక్క జీవితం కూడా వారికి విలువైనటువంటిదే కదా. కాబట్టి ఇలాంటి ఒక ఆలోచన చాలా మందికి రావాలనేటువంటి ఒక ఐడియాకి స్ఫూర్తిగా నేను నిలవాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో సాహసం చేసి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు ముఖ్యంగా రెండు అంశాలు మనం చర్చించుకోబోతున్నాం. ఒకటి, ఇంటి ప్రక్కన ఉండేటువంటి వారి గురించి మొట్టమొదటిది. ఇరుగు పొరుగు అంటారు. మీకు ఇంతకు ముందు తెలియజేశాం, ఎక్కిశెట్టి రత్నాజీరావు గారి ఇంట్లో మేము అద్దెకు ఉండేవాళ్ళము అని. అదే మేము ఉండేటువంటి పోర్షన్లోనే పక్క పోర్షన్లో మరొక కుటుంబం ఉండేటువంటిది. అది కేరళ నుంచి వచ్చినటువంటి అయ్యర్ గారి కుటుంబం. అచ్యుతన్ గారు అనేవారు, కానీ అందరికీ అయ్యర్ గారుగా పరిచితం. ఆయన కాఫీ హోటల్ వ్యాపార నిమిత్తం ఆయన కూడా ఇంచుమించుగా ఆ సంవత్సరాల్లోనే పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆ సమయంలోనే రావడం జరిగింది. మా ఇంటి ప్రక్కనే ఉండేవారు. అంటే ఒక పోర్షన్లో మేము, మరొక పోర్షన్లో వాళ్ళు. అప్పట్లో పెద్ద ఇల్లు అవ్వడం వల్ల గదుల్లోంచి గదులకి, ఒక గదిలోంచి మరొక గదికి తలుపులు ఉంటాయి. ఓ విభజన చేసి ఒక ఒకటి ఒక పోర్షన్ కింద మాకు, మరొక పోర్షన్ కింద వారికి ఇవ్వడం జరిగింది. ఎంత గొప్పగా మా రెండు కుటుంబాలు కూడా, అయ్యర్ గారి కుటుంబము మాది కలిసిపోయాయి అంటే, విభజనగా ఉన్నటువంటి తలుపు ఎప్పుడూ తెరిచే ఉండేది. ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి, ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి తిరుగుతూ ఉండేవారు. ఇంకా అయ్యర్ గారికి కూడా పిల్లలు అప్పట్లో మరి నలుగురు పిల్లలే. ఒక అమ్మాయి గౌరీ, పెద్ద అబ్బాయి పంకజాక్షన్, రెండో అబ్బాయి హరిదా హరిప్రసాద్, మూడో అబ్బాయి స్వామినాథన్. అందువల్ల మా ఇంట్లో ఒక ఏడుగురు, వాళ్ళ ఇంట్లో ఒక నలుగురు.
అలాగే శెట్టి వారింట్లో వాళ్ళకి సంతానం, పెద్ద సంతానం ఉంది. ఆ మరొక పోర్షన్లో గోకవరపు వెంకటేశ్వరరావు గారని ఉండేవారు. వాళ్ళ పిల్లలు నలుగురు. మరొక పోర్షన్లో గోకవరపు రామంగారని ఒక ఆయన ఉండేవారు. అనురాధ అనేటువంటి ఆవిడ బాగా పరిచయం, ఆ పేరే మాకు బాగా గుర్తుంది. ఆ విధంగా ఏమైందంటే అక్కడికక్కడే ఆ ఇంట్లోనే దగ్గర దగ్గర పిల్లలు ప్రత్యేకించి ఓ ఇరవై మంది ఉన్నట్టుగా ఉండేవాళ్ళు. ఇంకొంచెం పక్కకు వెళ్తే ఇంకా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఇప్పుడు అయ్యర్ గారి గురించి చెప్పుకోవాలన్నమాట. ఆయన కాఫీ హోటల్ రన్ చేస్తూ అయ్యప్ప స్వామి యొక్క భక్తిని ఈ ప్రాంతంలో బాగా వ్యాప్తి చెందడానికి కారకులై గురుస్వామిగా పేరు పొందారు ఆయన, అచ్యుతన్ గురుస్వామి. అసలు అయ్యప్ప స్వామి పూజలన్నీ ప్రారంభమైనటువంటిది అంతా కూడా ఆయన ద్వారానే, ఆయన దగ్గర నుంచే మొదలయ్యాయి. కాలక్రమంలో ఆ పక్కన ఒక ఖాళీ స్థలం తీసుకుని ఆయన ఒక సొంతంగా ఇల్లు కట్టుకోవడం జరిగింది. మేము కూడా ఆ పక్కనే ఒక ఇల్లు కట్టుకోవడం జరిగింది, బంగాళా పెంకిళ్ళు. ఆ విధంగా మళ్ళీ కూడా పక్క పక్కనే ఉన్నాం. అసలు అయ్యర్ గారి మాకు మామూలుగా ఒక గురుస్వామి అనేటువంటి పదానికి తగిన విధంగా మాకు ఒక గురువుగా భావించవచ్చు. ఎందువల్లంటే అసలు దైవ కార్యక్రమాల వైపు ఆసక్తి కలిగించింది ఆయనే చిన్నతనంలో. అయ్యప్ప స్వామి దీక్షకి ఆయన వెళ్ళేటప్పుడు ఆయన కావలసిన ఏర్పాట్లు అవి వాళ్ళ పిల్లలతో పాటు మేము కూడా ఉండేవాళ్ళం కాబట్టి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిగా ఆ కార్యక్రమాలు అవి చూస్తూ ఉండడం, ఏమైనా పూజలు వచ్చేటప్పుడు అందరికీ ప్రసాదాలు అవి పంచి పెట్టడం, ఆ వచ్చిన వాళ్ళకి ఏర్పాట్లు చూడడం, ఇలాంటివన్నీ చేస్తాం. ఖాళీ టైంలో అందరూ ఆడుకుంటూ ఉండడం. ఈ విధంగా అయ్యర్ గారు ఆయన యొక్క భార్య అత్తయ్య గారు అనేవారు, మీనాక్షి గారు ఆవిడ, వాళ్ళంతా కూడా తన పర అనే భేదం లేకుండా చాలా చక్కగా కలిసిపోయి ఉండే విధంగా మమ్మల్ని చాలా ప్రేమతో చూసేవారు. కేరళ వంటకాలన్నీ బ్రహ్మాండంగా అలవాటయ్యాయి. మా ఇంట్లో మా అమ్మగారు కానీ అమ్మమ్మ గారు కానీ చేసే వంటలు ఇంకా మహారుచి అద్భుతం, చెప్పక్కర్లేదు. అందువల్ల మంచి భోజన ప్రియుడిగా మార్చాయి. అలాంటి రుచులు మళ్ళీ ఈ రోజుల్లో ఎక్కడా చూడలేకపోతున్నాం. అన్ని రకాల వంటకాలు అద్భుతమైన రుచులతో ఉండేవి. ఈ విధంగా అయ్యర్ గారు చాలా వరకు ఆయన తాళపూడి నుంచి విడిచి వెళ్లే వరకు కూడా ఆ కుటుంబంతో అలా అనుబంధం కొనసాగుతూ ఉంది. మరి చాలా ముందు ముందు అనేక సందర్భాల్లో ఆ ఆ ప్రస్తావన కూడా వస్తూ ఉంటుంది. అయ్యప్ప స్వామి పూజ విధానం, దీక్ష ఎలా చేయాలి, ఆయన ఎలా చేసేవారు, ఏమిటి, ఇవన్నీ కూడా మొదటి నుంచి చూసినటువంటి వాడిని నేను.
ఆ విధానాలు అన్ని ఇప్పుడు చేస్తున్న విధానాలు ఎలా ఉన్నాయి, అప్పుడు ఆయన ఎలా చేసేవారు, ఎంత దీక్షను పట్టుదలతోటి మంచి భక్తి శ్రద్ధలతో చేసేవారు, ఇదంతా కూడా చూడడం, నెయ్యి అభిషేకం ఇవన్నీ పోయడం, ఇవన్నీ కూడా చాలా మధురమైనటువంటి సంఘటనలు. ఒక్కొక్కసారి ఆయన శబరిమల వెళ్తూ ఉంటే ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ, ఆడవారందరూ కూడా దీపాలు పట్టుకుని తాళ్లపూడి మొత్తం తిరిగి వచ్చేవారు. మొత్తం స్వాముల యొక్క ఊరేగింపు జరిగేది. మదన గోపాల స్వామి గుడి దగ్గర బస్సులు వచ్చి ఆగేవి. ఒక్కొక్క ఫస్ట్ ఆయన ఒక్క ఆయనే వెళ్ళారు. అలా అలా తర్వాత తర్వాత క్రమక్రమంగా చాలా మంది పెరిగారు. ఆ విధంగా అయ్యర్ గారి ద్వారా ఆధ్యాత్మిక భావాలకి ఒక విధంగా చెప్పాలంటే ప్రతి మనిషి జీవితంలో సత్సంగం అంటారు. అటువంటి సత్సంగం అనేటువంటిది చిన్నప్పుడే మా కుటుంబానికి లభించింది. ముఖ్యంగా నేను బాగా ప్రభావితుణ్ణి అయ్యి ఆ సత్సంగం అనేటువంటిది లభించడం చాలా విశేషమైనటువంటిది. మరి ఈ ఈ రోజు అయ్యర్ గారి కుటుంబం గురించి పరిచయం చేస్తాం. మరి ఇంకొక విషయం కూడా చెప్తా అన్నాను కదా కొద్దిగా మీకు, ఆ విషయం కూడా కొద్దిగా మొదలు పెట్టుకోవాలి ఈరోజు. ఇప్పటికీ అప్పటికి రోజుల్లో వ్యత్యాసంలో చిల్లర పైసలు బ్రహ్మాండంగా చలామణి అయ్యేవి. పైసా, రెండు పైసలు, మూడు పైసలు, ఐదు పైసలు, పది పైసలు, పావల, అర్ధ రూపాయి, ఇరవై పైసల కాయిన్స్ కూడా ఉండేవి. రూపాయి కాయిన్ అంటే ఇప్పుడు వంద రూపాయలకి చిల్లర ఉందా అని అడుగుతున్నట్టుగా చిన్నపిల్లలు కూడా పది పైసలకి చిల్లర అడిగేవాళ్ళం. పది పైసలకి చిల్లర అంటే ఎలా ఇస్తారు? పైసా కాయిన్స్ రూపాయి పది అయినా ఇవ్వాలి, రెండు పైసల కాయిన్స్ ఐదైనా ఇవ్వాలి, లేకపోతే మూడు పైసల కాయిన్స్ మూడు ఇచ్చి ఒక పైసా ఇవ్వచ్చు, లేకపోతే రెండు మూళ్ళు ఇచ్చి రెండు రొళ్ళు ఇవ్వచ్చు, రెండు ఐదు పైసలు ఇవ్వచ్చు, ఒక ఐదు పైసలు, రెండు రెండు పైసలు, ఒక పైసలు, ఎన్ని కాంబినేషన్స్ అయినా ఇవ్వచ్చు. ఏమొస్తుందండి వాటికి? ఇప్పుడు రూపాయికి కూడా ఏమీ రావట్లేదు కదా అంటే అప్పుడు ఆ పది పైసలకే చాలా వచ్చాయి. ఇప్పుడు మనం కొనుక్కుంటుంటే పది రూపాయల మిఠాయిండ కింద ఉండేటువంటిదంతా కూడా ఐదు పైసలకి ఒక బ్రహ్మాండమైన మిఠాయిండ వచ్చేది. ఒక పైసాకి కూడా మిఠాయిండ వచ్చేది. ఐదు పైసలకి గులాబ్ జామ్ వచ్చేది, ఐదు పైసలకి పాలకోవా వచ్చేది, ఐదు పైసలకి ఐస్ ఫ్రూట్ వచ్చేది, ఐదు పైసలకి చీమ చింతకాయలు వచ్చేవి. అంటే పిల్లలకి ఏదైనా కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వాలి అంటే ఆ రోజుల్లో ఇచ్చేటువంటిది ఎంత అంటే ఐదు పైసలు, పది పైసలు, రెండు పైసలు. అదే ఎంతో గొప్పగా సంబరపడి తీసుకుని బజార్లోకి వెళ్తే కావలసినంత కొనుక్కోవడానికి వీలు ఉండేది. మిక్చర్ పొట్లం కానీ ఏదైనా సరే, మరమరాలుండ ఐదు పైసలు, కొబ్బరుండ, ఇలా ఇలాంటివి ఎన్నో అప్పుడు తినే ఆహార పదార్థాలు కూడా ఆరోగ్యపరంగా ఉండేవి. ఆ పైసలతోటి చాలా లభ్యమయ్యేటువంటివి. అలాంటి విశేషాలన్నీ కూడా కలుపుకుంటూ ఒకవైపు ఈ పాఠశాల వ్యవహారాలు అని చూస్తూ బాల్య పర్వంలో మీ అందరికీ కూడా మంచి మంచి విశేషాలు ఎన్నో అందించేటువంటి ప్రయత్నం మాత్రం తప్పనిసరిగా చేస్తున్నాను. ముందు ముందు భాగాల్లో అప్పటి వ్యక్తులు కూడా ఆ అనుభవాలు పంచుకోవడానికి మన ముందుకు రావడానికి సిద్ధంగా ఉంటారు. వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తూ చాలా ఆసక్తికరంగా ఈ ఇదండి నా జీవిత కథ అనేటువంటి విశేషాన్ని మీ అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాను. Parasa T Vని చూడమని చెప్పండి, చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షకుల సంఖ్య పెరిగితే చెప్పేవారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది. మీరు, మీ బంధువులు, మీ స్నేహితులు అందరూ కూడా.